అయితే ఇక్కడ బాసర రైల్వే స్టేషన్లో పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తం కనిపిస్తుంది. ఏంటి సంగతి, ఏం జరిగింది అని అనుకుంటున్నారా? ఏం లేదు, ఇక్కడ ఎస్పీ జానకి షర్మిల మేడం గారు, అదేవిధంగా ఏఎస్పీ అవినాష్ కుమార్ గారు, సిఐ మల్లేష్ గారు, ఎస్ఐ సంజు గారు ఇక్కడ అకస్మాత్ తనిఖీ చేయడం జరిగిందన్నమాట. అవును, ఎందుకంటే ఇప్పుడు మన భారతదేశంలో పరిస్థితులు సరిగా లేవు కాబట్టి ఎప్పటికప్పుడు పోలీసు వాళ్ళు ప్రజలకు అందుబాటులో ఉండి ఈ విధంగా వాళ్ళకు ఎలాంటి ఆటంకం జరగకుండా, ఎలాంటి హాని జరగకుండా ప్రతి ఒక్కరి క్షేమం కోసము ఈ విధంగా ఎక్కడెక్కడ చెకప్లు చేస్తున్నారన్నమాట. అందులో భాగంగానే ఈరోజు మన బాసర కేంద్రంలో ఉన్నటువంటి రైల్వే స్టేషన్లో, బస్ స్టాండ్లో అక్కడ ఎస్పీ జానకి షర్మిల మేడం గారు అక్కడ తనిఖీ చేసిండ్రు. ఇక అక్కడ వచ్చినటువంటి ఎస్పీ గారికి అక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ సైల్యూట్ చేయడం జరిగింది. ఇక దాని తర్వాత ఏఎస్పీ అవినాష్ కుమార్ గారు అక్కడ పోలీస్ డిపార్ట్మెంట్కు, ప్రజలకు ఈ విధంగా సూచన ఇవ్వడం జరిగింది. ఎవరైనా మన చుట్టుపక్కల అనుమానం కలిగినటువంటి వ్యక్తులు కనిపించినా, లేదా వాళ్ళ దగ్గర ఎలాంటి సూట్ కేసులు, బ్యాగులు ఏదైనా అనుమానం కలిపినా, అంతేకాకుండా ఎవరి మీద ఏమన్నా మీకు డౌట్ఫుల్ అనిపిస్తే వెంబడే డయల్ 100కు ఫోన్ చేయాలి. అంతేకాకుండా పోలీస్ డిపార్ట్మెంట్కు సూచన ఇవ్వాలని అక్కడ తెలపడం జరిగింది. ఈ విధంగా అక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ యొక్క డాగ్తో ఆ రైల్వే స్టేషన్లో, బస్ స్టాండ్లో ఈ విధంగా తనిఖీ చేయడం జరిగింది. అంతేగా ప్రజలందరూ అప్రమత్తంగా ఉండి ఎప్పటికప్పుడు పోలీసు వాళ్ళకు సహకరించాలని అక్కడ తెలపడం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే అక్కడ ఏదైతే మనకు బాసర రైల్వే స్టేషన్లో వచ్చినటువంటి ప్రయాణికుల ఆధార్ కార్డులు, వాళ్ళ యొక్క ఐడెంటిటీ కార్డు, అదేవిధంగా వాళ్ళ బ్యాగ్లను అక్కడ తనిఖీ చేయడం జరిగింది. ప్రతిరోజు ఎవరి మీద అనుమానం కల్పిస్తే ఇదే విధంగా చెక్ చేస్తారని చెప్పడం జరిగింది. అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి స్థానికంగా షాపులు, అదేవిధంగా పాన్ డబ్బాలు, టేలలు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి జనరల్ స్టోర్లు ప్రతి ఒక్కటి అక్కడ క్షుణ్ణంగా పరీక్షించడం జరిగింది. ఏదైనా అనుమానం కలిగితే వెంబడి వాళ్ళకు హెచ్చరించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఏఎస్పీ, అదేవిధంగా ఎస్పీ మేడం గారు ఇక్కడ క్షుణ్ణంగా ఈ షాపులను తనిఖీ చేస్తున్నారు. మీకు కూడా మీ గ్రామాలలో, పల్లెలలో, టౌన్లో ఎక్కడైనా ఎవరి మీద అనుమానం కలిగితే వెంబడే పోలీస్ డిపార్ట్మెంట్కు ఈ విషయాన్ని గురించి చెప్పాలని కోరుతున్నాము.